టెన్త్ క్లాస్ రిజల్ట్స్ మనకి లాస్ట్ ఇయర్ ఎయిటీ టూ పర్సెంటేజ్తో మన జిల్లా లెవెన్త్ ప్లేస్లో ఉంది. మరి ఈ సంవత్సరం మనము హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ తీసుకురావాలనే ఒక కాన్సెప్ట్ గౌరవ కలెక్టర్ గారి ఆదేశాల మేరకు మరి లాస్ట్ ఇయర్ మనము ఫిబ్రవరిలో అట్లా అంటే స్లో లెర్నర్స్ అందరికీ ఒక మెటీరియల్ ఇవ్వడము, అలాగే హండ్రెడ్ పర్సెంట్ అంటే ఈచ్ సబ్జెక్ట్లో కూడా హండ్రెడ్ మార్క్స్కి ఒక two types of material prepare చేసి ఇవ్వడం జరిగింది. మరి ఈ సంవత్సరం మనము ఇప్పటి నుంచే చాప్టర్ వైజ్ క్వశ్చన్స్ ప్రిపేర్ చేసి యూనిఫామ్గా జిల్లా అంతా కూడా ఆల్ మేనేజ్మెంట్ అంటే లైక్ గురుకుల పాఠశాలలు కానివ్వండి, లేకపోతే ట్రైబల్ వెల్ఫేర్ కానివ్వండి, అందరూ ఇక్కడ ఉన్నటువంటి ఆఫీసర్స్ అందరూ కూడా మరి ముఖ్యంగా వెల్ఫేర్ స్కూల్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా మానిటరింగ్ చేసుకునే విధముగా మరి సార్ ఆదేశాల మేరకు ఒక చిన్న మెటీరియల్ని కూడా తయారు చేయడం జరిగింది. ఇది జిల్లా అంతా కూడా యూనిఫామ్గా మరి పెట్టుకొని మరి హండ్రెడ్ పర్సెంట్ రిజల్ట్ సాధించాలని ఒక లక్ష్యంతో సారు మరి ఇన్స్ట్రక్షన్స్ ప్రకారము ఇప్పుడు డీసీఈబీ ఆధ్వర్యంలో మెటీరియల్ని ఇప్పుడు రిలీజ్ చేయడం అనేది జరుగుతుంది సార్ చేతుల మీదుగా. Thank you sir. ఇది సబ్జెక్ట్ నాన్ లాంగ్వేజ్ సార్, ఇది లాంగ్వేజ్.